ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్లో మొదటి అక్షరం హెచ్తో ప్రారంభమైతే హరి, హిమజ, హిమాం, శిల మీ పేరు ఏదైనా ఉంటే 2024 సంవత్సరం FEBRUARY నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, ఈ జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరులో మొదటి అక్షరం హెచ్తో ప్రారంభమైతే ఈ 2024 సంవత్సరం FEBRUARY నెల మీకు ఎలా ఉంటుందో ప్రశ్నా విధానం చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి. మీకు మరొక రెండు ముఖ్యమైనటువంటి సూచనలు. ఈ నెలలో 10వ తారీఖు నుంచి 18 వరకు రాజశ్యామల నవరాత్రులు ఉన్నాయి. దీనికి సంబంధించిన వీడియోలు అప్లోడ్ చేశాను, చూడండి. మీ అవసరాన్ని అనుసరించి ఈ రాజశ్యామల అమ్మవారి ఆరాధన చేయండి. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మన మహాకామేశ్వరి పీఠంలో devaprasna కార్యాలయంలో ఈ రాజశ్యామల హోమాలు పూజలు సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రామాలతో జరుగుతాయి. రెండో విషయం ఏమిటంటే, ఈ రాశి ఫలితాల చివరల్లో పరిహార ప్రక్రియలు కొంచెం చెప్తున్నాను. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఈ పరిహారాలు మేము చేయించడం మాకు వీలవ్వట్లేదు, చేయించడం అందుబాటులో ఉండట్లేదు, కాబట్టి devaprasna కార్యాలయంలో సామూహికంగా జరిపించే ప్రయత్నం చేయమని అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు రూపొందించాము. అతి త్వరలో అవన్నీ కూడా మీకు అందజేస్తాను నేను. ఈ నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. 2 ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీస్తాను. 10 ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. నైట్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీస్తాను. 6 ఆఫ్ పెంటికల్స్. సమస్య ఉందా? సమస్య నుంచి మనం సమస్య వస్తుందని మనం భయపడుతున్నామా? మనుగడ కోసం పోరాటం అంటాం. మీకు ఏ ఇబ్బంది ఉండదు వాస్తవంగా. ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ ప్రత్యేకమైన ఇబ్బందులు మీకు ఏమి ఉండవు. కానీ ఒక తెలియని భయం వెంటాడుతూ ఉంటుంది. ఏదైనా అయిపోతుందేమో అనే భయం. మూడ్ స్వింగ్స్ ఉంటాయి. గతంలో జరిగిన అనుభవాల దృష్ట్యా కొన్ని విషయాల్లో గత కొద్ది కాలం కొన్ని విషయాలు జనరల్ డిసప్పాయింట్మెంట్ ఏమైనా ఉంటే కనుక వాటి విషయం రీత్యా భవిష్యత్తులో ఏం జరుగుతుంది ఓ తెలియని భయం వెంటాడుతూ ఉంటుంది. సపోజ్ మీకు జాబ్ చేస్తున్నారు, మీ ఆఫీసులో లే ఆఫ్లు అవుతున్నాయి, మీకు కూడా ఉద్యోగం పోతుందని భయం ఉంటుంది. కానీ మీకు ఉద్యోగం పోదు, భయపడక్కర్లేదు. అంటే ఉదాహరణ చెప్తున్నాను. అలాగా జాగ్రత్తగా పరిస్థితి అర్థం చేసుకోండి, వాస్తవంలోకి రండి, అనవసరం భయాలు వదలండి, దేనికి టెన్షన్ పడద్దు. టెన్షన్ పడడం వల్ల ఏమీ ఉపయోగం ఉండదు. ఇంకా మీకు మనసు పాడవడం, ఆరోగ్యం పాడవడం తప్ప ఉపయోగం ఏమీ ఉండదు. అందువల్ల టెన్షన్ పడద్దు. మీకు రాసి పెట్టుంటే వస్తుంది, పోతే పోతుందని ఆలోచించుకోండి. ఎవరికి దేని మీద ఆధారపడద్దు. స్వతంత్రంగా మీ పని మీరు చేసిన ప్రయత్నం చేయండి. ఎవరో ఏదో చేస్తారనుకుంటే ఎవరు చేయరు. ఆ చెయ్యరేమో అని భయం మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది.
గుర్తుపెట్టుకోండి. వాస్తవంగా మీకు ఆర్థికమైన ఇబ్బందులు కానీ ఏమి ఈ నెలలో ఏం కనబడట్లేదు. చక్కగా బ్రహ్మాండంగా ఉంటుంది. మీ కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 2 of 3 of wands, ఇంకోటి తీసుకుంటాను. 10 ఆఫ్ సోర్డ్స్, ఇంకోటి తీసుకుందాం. 3 ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, ఎలాంటి చికాకులు ఏమి ఉండవు, చక్కగా హ్యాపీగా ఉంటారు, ఎటువంటి సమస్యలు ఏమీ రావు. కుటుంబ సభ్యుల విషయానికి వచ్చినట్లయితే అంటే ఫ్యామిలీ మెంబర్స్, అన్నగారు, అక్కచెల్లెళ్ళు, అన్నదమ్ములు, మీరందరూ కూడా వీళ్ళందరూ కూడా బంధుమిత్రులు రాకపోకలు ఉంటాయి, సహాయ సహకారాలు లభిస్తాయి. ఇంకొక కార్డు తీసుకుందాం. 6 ఆఫ్ వ్యాండ్స్. సహాయ సహకారాలు అంటే మీకు ఆర్థికంగా మీకు ఎవరి సహాయం ఈ సమయంలో మీకు అవసరం లేదు. నేనున్నాను అని ఒక మాట చెప్తే చాలు, మనోధైర్యం అది మీకు పుష్కలంగా లభిస్తుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ప్రశాంతమైన జీవితం ఉంటుంది. వాస్తవంలోకి వస్తారు, వాస్తవం తెలుసుకుంటారు, మీరు బాగుండడం కోసం ఏం చేయాలి ఇవన్నీ ఆలోచించుకుంటారు. మీ social life, personal life చక్కగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా ఆలోచిస్తాను. Knight of swords. గతంలో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు కానీ ఏమైనా ఇబ్బందులు, ఒత్తిళ్ళు ఏమైనా ఉంటే అవన్నీ కరెక్షన్ చేసుకుని, అంటే ఇప్పుడు భార్యాభర్తలు ఉన్నారు అనుకోండి, వీళ్ళ పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ సంబంధించి ఉండొచ్చు, ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఉండొచ్చు. అంటే ఒక వయసులో పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, తర్వాత పిల్లల ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. న్యూలీ మ్యారీడ్ కపులు వాళ్ళకి ఎవరు బాధ లేదు, ఓ 30 ఏళ్ళ వయసు వచ్చింది, పెళ్ళి ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు అయింది, వీళ్ళ అత్తగారు వాళ్ళ అత్తగారు వాళ్ళ మామగారు వీళ్ళ మామగారు, వీళ్ళకి వయసు ఒక 50 ఏళ్ళ వయసు వచ్చింది, వీళ్ళ పిల్లలు వీళ్ళకంటూ వీళ్ళకి ఏ విషయంలో ఇబ్బందులు సాధారణంగా థర్డ్ పర్సన్స్ కోసమే ఉంటుంది. ఈ సమయంలో ఇలాంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే, అంటే పెద్దవాళ్ళ రీత్యా కానీ పిల్లల రీత్యా కానీ ఏదైనా ఇబ్బంది ఉంటే అవన్నీ కరెక్షన్ చేసుకుని, ఇంకో ఇంతకుముందు ఇలా జరిగింది ఇప్పుడు ఇది జరగకూడదు, రిపీట్ అవ్వకూడదు అని చెప్పి కరెక్షన్ చేసుకుని హ్యాపీగా ఉండే ప్రయత్నం చేస్తారు. బాగుంటుంది, హ్యాపీగా ప్రశాంతంగా ఉంటారు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of cups. ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు ఉద్యోగస్తులకి, బ్రహ్మాండంగా ఉంటారు. మీరు మంచి ప్రాజెక్టులు, మంచి వర్క్ వస్తుంది, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుంటారు. మీకు చేయి జారిపోయిన ప్రాజెక్టులు తిరిగి వస్తాయి. ఒకవేళ మీరు మంచి ప్రాజెక్టులో లీడ్ పొజిషన్లో మీరు ఉన్నారు, మిమ్మల్ని సపోర్ట్లో పెట్టి మెయిన్ వాళ్ళు ఇంకోళ్ళు మెయిన్ రోల్ ఇచ్చారు, మీరేం ఫీల్ అవ్వరు. సరే కానీ అందులో నేను ఉన్నా కదా, నేను చేసుకుంటాను, నా వర్క్ చేతనైనంత వర్క్ చేస్తానని చెప్పి చేసి మ్యాక్సిమం సపోర్ట్ మీరు ఇస్తారు. మీ గుర్తింపు, గౌరవం రెండు కూడా మీరు పొందుతారు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్, ఇంకా ఆలోచిస్తాను. ఎంప్రెస్. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి ఆర్థికంగా బ్రహ్మాండంగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు, చక్కగా వ్యాపారం ఉంటుంది మీకు. ముఖ్యంగా ఇందులో ఆడవాళ్ళు ఎవరైనా చేసే వ్యాపారాలు కానీ, లేదా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కానీ, రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది. ఈ క్లౌడ్ కిచెన్ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. టెన్షన్ ప్రెషర్ ఏం పెట్టుకోక్కర్లేదు, మంచి రొటేషన్, క్యాష్ రొటేషన్ అవుతుంది, బాగుంటుంది. ఈవెంట్ మేనేజ్మెంట్ చేసే వాళ్ళకి కూడా చాలా చాలా బాగుంటుంది.
సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్, ఎలాంటి ఆలోచన మీరు ఏమీ చేయక్కర్లా. సంతానం గురించి చక్కగా ఉంటుంది, ఏమీ ప్రెషర్ ఒత్తిళ్ళు ఏమి ఉండవు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, మీ పని మీరు చేసుకుంటారు, ఏమీ ఇబ్బందులు ఉండవు. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? 10 ఆఫ్ కప్స్, ఆరోగ్యపరంగా కూడా ఏమీ ఇబ్బంది కనబడట్లేదు, ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండండి, ఏమి చిక్కులు ఏం కనబడట్లేదు. శత్రుభయం, అనారోగ్య సూచనలు ఏమైనా ఉన్నాయా? కింగ్ ఆఫ్ సోర్డ్స్, ఎలాంటి ఎవరి వల్ల మీకు ఇబ్బందులు ఏం రావు, ఎలాంటి శత్రుభయాలు ఏమి ఉండవు, అనారోగ్యాలు ఏమి ఉండవు, బ్రహ్మాండంగా ఉంటారు మీరు, ఎటువంటి ఇబ్బందులు మీకు ఏమి ఉండవు. మీరు ముఖ్యంగా మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే మైండ్ గేమ్. ఈ నెలంతా కూడా ఏదో జరుగుతుందేమో అనే భయంతో మైండ్ గేమ్ తప్ప, మీ మైండ్ అలా భయపడుతుంది తప్ప సమస్యలు అంటే ప్రత్యేకంగా ఏమీ ఉండవు. అన్ని రకాల సమస్యలు, ఏ రకాల సమస్యలు ఉన్నా కానీ అన్నీ మీరు పరిష్కారం చేసుకుంటారు, చక్కగా బ్రహ్మాండంగా హ్యాపీగా ఉంటారు. మీరు ముఖ్యంగా మీరు ఆలోచించవలసింది ఏంటంటే మీరు ఎవ్వరికీ దేని మీద ఆధారపడద్దు, మీరు అనవసరం సలహాలు అడగద్దు, మిమ్మల్ని ఎవరితో కంపేర్ చేసుకోవద్దు. వాళ్ళు ఎవరికి అలాగుంది, నాకు ఇలాగే ఉంటుందా, అలా కంపేర్ మీది మీదే, మీకు ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకో కార్డు తీద్దాం మీకు మళ్ళీ. ఏస్ ఆఫ్ వ్యాండ్స్, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బంది ఏది మీకు రాదు. చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఎవరికైనా మధ్యలో వస్తూ ఉంటాయి. ఏం వచ్చినా ఏమున్నా కానీ మీరు హ్యాపీగా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటారు. ఆడవాళ్ళకి సంబంధించిన ప్రత్యేకమైన సూచన ఉందా అంటే మీరు ఆడవాళ్ళు అయితే కింగ్ ఆఫ్ వ్యాండ్స్, మీరు మగవాళ్ళు అయితే సిక్స్ ఆఫ్ సోర్డ్స్. మీరు మగవాళ్ళు అయితే ఈ ఫలితాలు, ఈ భయం అనేటువంటిది ఏదైతే ఉంటుందో ఇవన్నీ మీకు అప్లై అవుతాయి. మీకు మగవాళ్ళు అయ్యి ఉంటే కనుక మీకు కొంచెం అన్నెసరీ భయపడుతూ ఉంటారు, అతను భారం మీకు మీరు పెంచేసుకుంటూ ఉంటారు. మీరు ఆడవాళ్ళు అయితే మీ హెడ్ ఆఫ్ the family గురించి కానీ మీ శ్రీవారి గురించి కానీ మీరు కొంచెం ఆందోళన పడుతూ ఉంటారు. అంటే సమాజంలో మీ యొక్క స్థాయి ఏమైనా దిగుతుందేమో అని భయపడతారు. ఇద్దరూ కూడా మీకు సంబంధించి మీకు ఎటువంటి భయము మీకు ఉండదు, మీకు సంబంధించి మీకు ఎలాంటి భయం మీకు ఉండదు. సమాజం గురించి మాత్రం కొంత భయపడుతూ ఉంటారు, మీరు గుర్తుపెట్టుకోండి. మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ కప్స్ బాగుంది చెప్తాను. రెండో వారం ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. మూడో వారం ఎలా ఉంటుంది? హెర్మిట్. నాలుగో వారం ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. మొదటి వారం మూడో వారం బాగుంటుంది. మొదటి వారంలో ఆర్థికంగా చాలా బలంగా ఉంటారు. అకస్మాత్ ధనలాభాలు ఉంటాయి. కొన్ని విషయాల్లో కలిసి వచ్చే సంఘటనలు అనేవి జరుగుతూ ఉంటాయి. సంతానానికి సంబంధించిన శుభకార్యాలు, పెళ్ళిళ్ళు లాంటివి, పెళ్లి సంబంధాలు మాటలు లాంటివి రావడము, ఒకళ్ళు మీకే పెళ్ళి అయ్యి ఉండకపోతే పెళ్లి సంబంధాల మాటల ప్రపోజల్స్ రావడం జరిగే అవకాశం ఉంటుంది. కుటుంబ వృద్ధి కోసం ఏం జరగాలో అవన్నీ కూడా మొదటి వారం జరుగుతాయి. మూడో వారంలో మీరు గౌరవప్రదంగా ఉండి కుటుంబానికి సంబంధించి ఉన్న సమస్యలు సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు విజయం పొందుతారు.
మీకు చెప్పాను కదా, మీకు ఏదైనా ఇష్యూస్ ఉంటే వాటిని ఎలా చేయాలి, ఎలా సాల్వ్ చేయాలి, వయసు రీత్యా అత్తవారి మామగారితో కానీ పిల్లలతో కానీ ఎవరితో అయితే ఏదైతే పెద్దవాళ్ళతో ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ సాల్వ్ చేయడం కోసం ఏమేం చేయాలో అవన్నీ చేసి మీరు మూడో వారం వాటిలో సక్సెస్ వస్తుంది. రెండో వారం మీకు ఎలాగుంటుంది? రెండో వారం మీకు చాలా కీ ఇది. ఈ రెండో వారంలో ముఖ్యంగా మీరు మీకు సమస్య ఏమిటి, సమస్య స్వరూపం ఏమిటి, సమస్యలు ఎలా అర్థం చేసుకుని అర్థమవుతుంది. మూడో వారంలో సాల్వ్ చేస్తారు. నాలుగో వారంలో కొన్ని చిన్న చిన్న విషయాలు చికాకులు ఎదురవుతాయి, పెద్దగా పట్టించుకోవద్దు, ఏదైనా పరిహారం చేసుకోవాలా. 9 ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీస్తాను. 8 ఆఫ్ సోర్డ్స్, మీకు పెద్దగా పరిహారం అవసరం లేదు, చేసే అవకాశం ఉండకపోవచ్చు కూడా. మీకు ఒకసారి మీ డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే మీ జాతకం చూపించుకోండి. లేదు నవగ్రహాలు ప్రదక్షిణాలు చేయండి, నవగ్రహాలు ప్రదక్షిణం చేయండి. టైట్ షెడ్యూల్ అయిపోయి మీరు చేసే అవకాశం ఉండకపోవచ్చు, లేదా ఎవరైనా సమీప బంధువులు ఎవరికైనా కొంచెం హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉండి చేయలేకపోవచ్చు. నెగిటివ్గా తీసుకోవద్దు, పరిహారం అక్కర్లేదు అన్న దాన్ని. మీ జాతకం ఉంటే జాతకం చూపించుకోండి, లేదు నవగ్రహాలు ప్రదక్షిణ చేయండి చాలు. శుభం భూయాత్.